గౌతమ్ హాల్లోకి అందరినీ పిలుస్తాడు. బ్రీఫ్ కేస్ అందరికీ చూపిస్తూ, చెప్పాను కదా డబ్బులు వెతికి పెడతానని, ఇదిగోండి డబ్బులు అంటూ ఆ 10 లక్షల బ్రీఫ్ కేస్ని అందరి ముందు పెడతాడు గౌతమ్. ఆ బ్రీఫ్ కేస్లోని డబ్బులని చూసి అందరూ షాక్ అవుతారు. అహల్య కూడా గౌతమ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. డబ్బులు ఎక్కడ దొరికాయిరా? డబ్బులు తీసిందెవరు? దొంగెవరు అని అడుగుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. డబ్బులు ఎవరు తీయలేదు నాన్న, డబ్బులు ఎక్కడికి పోలేదు, డబ్బులు ఇంట్లోనే ఉన్నాయి అని గౌతమ్ చెప్పగానే అందరూ ఆశ్చర్యంగా గౌతమ్ వైపు చూస్తూ ఉంటారు. ఇదిగోండి 10 లక్షలు, అనవసరంగా బంగారాజుపై నింద వేశారు, అతన్ని అవమానించి కొట్టారు అని గౌతమ్ మాట్లాడిన మాటలకి అందరూ సిగ్గుతో తలదించుకోగా భానుమతి మాత్రం విసుక్కుంటుంది. ఇక కార్తీక్ని తీసుకొని గౌతమ్ బయటికి వెళ్తాడు. ఒక నిర్మానుష ప్రదేశంలో కారాపి ఎవరు లేకపోవడంతో కార్తీక్ని కిందికి దిగమంటాడు గౌతమ్. ఏంటి బామర్ది, ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు, నన్ను ఎందుకు తీసుకొచ్చావు అని కార్తీక్ గౌతమ్ని అడుగుతుండగా గౌతమ్ కార్తీక్ని లాగి పెట్టి చెంప మీద ఒక్కటి కొడతాడు. దాంతో కార్తీక్ చెంప పట్టుకొని గౌతమ్ వైపు చూస్తూ, ఏంటి గౌతమ్ ఇదేంటి, నన్ను ఎందుకు కొట్టావు అని అనగానే, ఇంకా నువ్వు చేసిందేంటో నీకు అర్థం కాలేదా బావా, నీ చేతికి ఉండాల్సిన రింగ్ ఏది బావా అని అడుగుతాడు గౌతమ్. దాంతో ఇదిగో అంటూ తన వేలు చూపిస్తాడు కార్తీక్. కానీ ఆ వేలికి రింగ్ ఉండదు. దాంతో షాక్ అవుతాడు కార్తీక్. ఇదిగో బావా, ఇదే కదా నీ రింగ్ అని అంటూ రింగ్ చూపిస్తూ, ఇది ఎక్కడ దొరికిందో తెలుసా, నువ్వు డబ్బులు ఎక్కడి నుంచి తీసావో అక్కడే ఈ రింగ్ ఉంది అంటూ కార్తీక్ దొంగ అని ఆ రింగ్ చూపించి గౌతమ్ చెప్తూ ఉండగా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతాడు కార్తీక్. ఇక ఇప్పటికైనా కార్తీక్ బుద్ధి తెచ్చుకుంటాడా, అహల్యకి క్షమాపణ చెప్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.